Welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు చికెన్ మోమోస్ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను.
దీనికోసం ఒక కప్పు మైదా తీసుకోవాలి. తగినంత సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ మెత్తగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దాం. చికెన్ ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తగినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్టు, మిరియాల పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లో కారం వేయమండి, అందువల్ల పచ్చిమిరపకాయలే వేసుకోవాలి. నేను సోయా సాస్ కూడా ఒక స్పూన్ వేసాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దాం. బాగా సాఫ్ట్గా అయ్యిందండి. ఆ పిండిలోంచి కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని చిన్న చిన్న పూరీలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే చికెన్ పెట్టుకుందాం. ఇప్పుడు మోమోస్ కింద మనం దాన్ని తయారు చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలి. ఇంకొక మోడల్గా కూడా నేను చేసి చూపిస్తున్నాను. చివర పట్టుకుని చిన్న చిన్న కుర్చీలాగా పెట్టుకోవాలి. చేసిన తర్వాత పైన ఒకసారి ఇలాగ ప్రెస్ చేస్తే అంటుకుపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ చేసి పక్కన పెట్టుకుని వీటిని ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ స్టాండ్ తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని ఇడ్లీ రేకు మీద ఆయిల్ రాసుకుని ఒక్కొక్కటిగా దాంట్లో పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. టమాటో సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇవే కాకుండా మరొక రకంగా కూడా నేను మీకు చేసి చూపిస్తున్నాను. మనం ఈ విధంగా మోమోస్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎలాగ ఇష్టమైతే అలా చేసుకోండి. నేను ఆవిరి మీద కొంచెం ఉడికించానండి, కొంచెం డీప్ ఫ్రై కూడా చేస్తున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వాటిని వేయించుకోవాలి.
వేగిపోయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేస్తున్నాను. మిగిలినవి కూడా వేసేసి వేపుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫ్రై చేసిన మోమోస్ కూడా రెడీ అయిపోయాయండి. టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు.
చూసారు కదా చికెన్ మోమొస్ ఏ విధంగా తయారు చేయాలో. ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.